వచ్చేది డిసెంబర్ క్రిస్మస్ కంటే ముందు. అప్పుడు ఎప్పుడు ప్రతి సంవత్సరము ఒక పాట పాడేవారు. మేము నరసింహారావుపేట గూడూరులో ఉండేవాళ్ళం. ఆ కంప్లీట్ నరసింహారావుపేటలో మాది ఒక్కటే క్రైస్తవ కుటుంబం. మా కొరకు వచ్చేవాళ్ళు వాళ్ళు. అప్పుడు మేము లూథరన్ చర్చికి వెళ్ళేవాళ్ళం. 1953 కంటే ముందు సంగతి నేను చెప్పేది. వాళ్ళు వచ్చేప్పుడు ప్రతిసారి ఒక పాట పాడతారు. ఏంటంటే ఏంటది? రక్షకుడు ఉదయించినాడట, రక్షకుడు ఉదయించినాడట అంటే ఏదో మేము విన్నాం రక్షకుడు ఉదయించినాడు అంటే it is not their personal experience. వాళ్ళ జీవితం అది అనుభవం కాదు. యేసు ప్రభువుని వారి నిజంలో జీవితంలో అనుభవించడంలే, వాళ్ళు ఏదో తెలిసి ఏదో విన్నాం అన్నట్టుగా అని నాకు తర్వాత అర్థమైంది. ప్రతిసారి అదే పాట పాడేవారు. ఈ రెండే నాకు బాగా గుర్తు ఆ లూథరన్ చర్చికి వెళ్ళినప్పుడు. ఆ తర్వాత భక్తసింగ్ గారు వచ్చినారు 1950లో. బ్రదర్ అరవిందం గారు, బ్రదర్ జేసుదాస్ గారు, గూడూరు జేసుదాస్, బ్రదర్ దేవదాస్, వీళ్ళందరూ ఆయన భక్తసింగ్ గారిని అడిగి, బ్రదర్ మాకు ఇక్కడ వాక్యం లేదు, ఏం చేయమంటారంటే గ్యాదర్ సపరేట్ అన్నాడు. ఆయన his favourite word, gather separate will help you. Then Lutheran church పక్కనే అరవిందం గారి వాళ్ళ అన్న అనంతరావు ఇల్లు ఉండేది. అరవిందం గారి ఇల్లు దేవుని మందిరానికి ఇచ్చేసినాడు. అక్కడ మేము గ్యాదర్ అయ్యే వాళ్ళం. అప్పుడు నేను సింహాద్రిపురంలో ఉన్నాను. సింహాద్రిపురంలో సెలవులకి మా అమ్మ, మా మామ మా ఇంటికి పంపించిన, గూడూరుకు పంపించినాడు. పంపిస్తే మా అమ్మ ఆ రోజు గుడికి తీసుకెళ్ళింది ఆదివారం సాయంకాలం. తీసుకెళ్తే అది తాటాకుల పాక. అంతకుముందు oriental building, Lutheran church ఎంతో బిల్డింగ్ గూడూరులో, భలే మంచి బిల్డింగ్ అది గూడూరులో. అక్కడ ఉంటే ఏంద్ర ఇక్కడికి వచ్చినామని ఆశ్చర్యమైంది నాకు. పూరి పాక, నేలపైన చాపలు వేసినారు, ఈత చాపలు వేసినారు. కూర్చుంటే ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటాయి తెలుసా, ఈత చాపకు ముళ్ళు ఉంటాయి, అవి కానీ కట్ చేయకపోతే గుచ్చుకుంటూ ఉంటాయి. అట్లే కూర్చునేవాళ్ళం. అది నాకెంతో ఆశ్చర్యమైంది. కానీ మీటింగ్ అయిన తర్వాత ఒక బ్రదర్ ఫిలిప్ అని, ఆయన పేరు పుల్లయ్య, యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత ఫిలిప్ సేవకు సమర్పించుకున్నాడు. అంతకుముందు కాఫీ సీడ్స్ అమ్మేటోడు గూడూరు మార్కెట్లో. ఆయన యేసు ప్రభు నమ్ముకొని దేవుని మందిరంలో ఉన్నాడు, సేవకుడైనాడు. ఆయన నన్ను తీసుకెళ్ళి పక్కకు చేసి పక్కకు తీసుకెళ్ళి ఎంతో ప్రేమతో ఒక ప్రశ్న వేసినాడు. జయా, మారు మనసు పొందినవా అన్నాడు, ఎంతో ప్రేమతో.